సాధన చేత మనం సంపాదించుకోలేకపోతే భక్తితో ఆమె పాదములు పట్టుకుంటే ఆమె ఈ నాలుగు చేతులలో ఉన్న ఆయుధముల ద్వారా దీన్ని వర్షించి మనని కాపాడుతుంది. అసలు అమ్మవారి యొక్క నాలుగు చేతులు నాలుగు ఆయుధముల యొక్క అనుగ్రహమును పొందనంత కాలం అజ్ఞానము పోయే అవకాశము లేనే లేదు. కోపము ఒకసారి వచ్చేసింది అనుకోండి, ఇంకా ఎంత పెద్దదైపోయి పట్టుకుంటుంది అంటే అది చెప్పడం కష్టం. అందుకే అంకుశాన్ని ప్రయోగించారు అక్కడ. ఉన్న ప్రాణులన్నిటిలో పెద్ద ప్రాణి ఏనుగు. ఏదైనా పెద్ద చెప్పాల్సి వచ్చిందనుకోండి, ఏనుగంత ఉందండి అంటారు. కోపం వస్తే ఎంత వస్తుంది అంటే ఏనుగంత కోపం అంటే పెద్ద కోపాలు, కోపాలు ఇట్టిట్టిట్టే పెరిగిపోతాయి. కాబట్టి దాన్ని ఏం చేస్తుంది ఆవిడ అంటే, కోపము వలన పతనము చెందుతావురా, కోపానికి నిగ్రహం అవసరం. ఎక్కడ తప్పు జరిగిందో అక్కడ దిద్దడం వరకే కోపం, అది దాటి ఇక మనసులో ఉండకూడదు. కాబట్టి అది ఏం చేస్తుంది అంకుశం, ఇంత పెద్ద ఏనుగు యొక్క కుంభస్థలం మీద మావటి పొడిస్తే ఆ బాధ తట్టుకోలేక ఏనుగు వశపడిపోతుంది. కోపమనబడేటటువంటి ఏనుగు అంకుశము చేత పొడవబడుతుంది. అంటే ఇప్పుడు కోపం మీద కోపం వస్తుంది. ఇన్నాళ్ళు అన్నిటి మీద కోపడేవాడు, ఇప్పుడు కోపము ద్వేషము, అనురాగమునకు వ్యతిరేక పదం కాబట్టి అది కూడా ఒక ఎరుపే. ఇప్పుడు అంటాడు, ఏమిటి నాకు ఈ దిక్కుమాలిన కోపం, అస్తమానం అందరి మీద కోపడటమే, ఇలా ఉండకూడదు. నాకు కోపం వస్తే దాన్ని వ్యవస్థలోని సమస్యని చక్కబెట్టడానికి ఉపకరణంగా నా కోపాన్ని వాడాలి తప్ప నా కోపమునకు నేనే వశపడిపోకూడదు అని కోపం మీద కోపం పొందుతాడు. క్రోధాకార అంకుశోజ్వల, కోపాన్ని నియంత్రించుకుని పాడవకుండా చూసుకుంటాడు. రాగము కామము, క్రోధము మరొక శత్రువు. కామక్రోధములు రెండిటినీ అణచడానికి ఆమె రాగస్వరూప పాశాఢ్య. ఇప్పుడు అన్నిటికీ భగవంతుణ్ణి తలుచుకుంటుంటే అది పాశమే. యమపాశము, కామపాశము, కర్మపాశము, భక్తి పాశము, ఇవన్నీ పాశాలే. ఆవిడ చేతిలో ఉన్నది భక్తి పాశం. రాగపాశం విప్పేసి భక్తి పాశం వేసి లాగుతుంది దగ్గరికి. తాడు కట్టి లాగుతున్నారనుకోండి, ఎవరు లాగుతున్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతారు. ఆమె భావనలన్నీ ఈశ్వరుడి వైపుకి తిప్పుతుంది. తిప్పినప్పుడు ఏమవుతుందంటే, ఏది జరగనివ్వండి ఈశ్వరానుగ్రహం అంటూ ఉంటాడు. ఆ లాగి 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 ఆవిడ చరణసీమ దగ్గరికి లాక్కుంటుంది. లాగి శివుని ఎందు కలుపుతుంది. అది క్రియాశక్తి, అది ఎరుపు. అది లావణ్యాధిక భూషితాంగలతికాం లాక్షాల సద్రాగిణి. కాబట్టి రాగస్వరూప పాశాఢ్య క్రోధాకారాంకుశోజ్వల మనోరూపేక్షుకోదండ పంచతన్మాత్ర శాయక.
చెరుకు విల్లు పట్టుకునేటటువంటి వాడు మన్మధుడు పట్టుకుంటాడు. మన్మధుడు చెరుకు విల్లు పట్టుకున్నాడు అనుకోండి, ఈ ఐదు పువ్వులు శబ్ద స్పర్శ రస రూప గంధములనబడేటటువంటి ఈ ఐదు తన్మాత్రలు లోకమునందు ప్రవర్తిస్తాయి. ఎప్పుడూ కూడా ఏదో లౌకికమైన శబ్దాలు విని సంతోషపడిపోవాలి, అక్కర్లేనివన్నీ ముట్టుకుని సంతోషపడిపోవాలి, అవసరం ఉన్నా లేకపోయినా రజోగుణ సంబంధంగా రుచి కోసం తిని సంతోషపడిపోవాలి, వాసన ఏదో తన ప్రీతి కొరకు చూసి ఆనందపడిపోవాలి. శబ్ద స్పర్శ రస రూప తనకిష్టమైంది కాబట్టి అవతల వాళ్ళ బాధతో సంబంధం లేకుండా చూస్తూ ఉండాలి. రస రూప గంధ ఈ ఐదు తన్మాత్రలు మన్మధుడి చేతిలో చెరుకు విల్లు ఉన్నంతసేపు బంధనమునకు కారణమవుతాయి. అవియే ఆవిడ తీసుకుంటుంది. ఏవి మన్మధుడి చేతిలో ఉంటాయో అవి ఆయన చేతిలో ఉన్నంతసేపు బంధనహేతువులు. ఆవిడ చేతిలోకి వచ్చి పట్టుకుందనుకోండి, ఆవిడ అదే శబ్దము వింటూ ఉంటాడు. కానీ కాసేపు దీక్షితారు వారి కీర్తన వింటానంటాడు, కాసేపు అన్నమాచార్యులు వారి కీర్తన వింటాను, త్యాగరాజస్వామి వారి కీర్తన వింటాను, కాసేపు ఎక్కడైనా భజన జరుగుతుంటే వింటాను. అంటే భగవత్ సంబంధమైన విషయములను వినడమునందు అనురక్తి చూపిస్తాడు, లేదా సాధువాక్కులు మంచి మాటలు వింటాడు. అలాగే చూసినప్పుడు లోపల మనసులో పవిత్రత, బాహ్యమునందు చూసేటప్పుడు ఆ చూపులో ప్రతి దాంట్లో శిల్పిని చూస్తాడు. అరే, ఒక రహదారి పక్కన ఇంత దుమ్ము పడే చోట ఒక ఉమ్మెత్త పువ్వు పూసిందా, ఉమ్మెత్త కాయని చూస్తేనేమో ముట్టుకుంటే ఒంటి నిండా ముళ్ళ, ఇది చూస్తే మరక లేకుండా తెల్లటి బట్ట అప్పుడే వస్త్ర దుకాణంలోంచి కొనుక్కొచ్చి విప్పినంత తెల్లగా ఉందా, గొట్టంలా అంత పువ్వు పూసిందా, కనకాంబరం పువ్వు ఇంత చిన్న తొడిమితోటి ఇంత ఎర్రటి పువ్వు పూసిందా, దానికి సువాసన లేదా, మల్లె పువ్వు సాయంకాలం విచ్చుకుంటే అంత సువాసన, మొగ్గలో లేనిది పువ్వులో ఉందా, ఎవడురా ఇవన్నీ సృష్టించినవాడు అని వస్తువుని చూసి దాని వెనకనున్నటువంటి శిల్పి గురించి ఆలోచన చేస్తుంటాడు. ఏది అనుభవించినా ఈశ్వర ప్రసాదము అని అనుభవిస్తాడు. ఇప్పుడు ఆ శబ్ద స్పర్శ రసరూప గంధములే మారి సాత్వికమవుతాయి. ఎప్పుడు ఆమె చేతిలోని చెరుకు విల్లు బాణములైనప్పుడు. అవి మన్మధుడి చేతిలోని చెరుకు విల్లు బాణములయ్యాయి అనుకోండి, గతి తప్పించి బంధన హేతువులు పునర్జన్మ కారకములవుతాయి. అందుకని ఇప్పుడు ఆవిడ ఏం చేస్తోంది? క్రియాశక్తి చేత. క్రియాశక్తిని ఎక్కడ చెప్పినా ఎరుపుతో చెప్తారు. ఆమె చేతితో పట్టుకున్నటువంటి ఆయుధముల ద్వారా, ఆ చేతితో పట్టుకున్న ఆయుధములతో ప్రవర్తించి లోకమునందున్నటువంటి జీవులను ఉద్ధరిస్తోంది ఆవిడ.
ఇది ఆమె అనుగ్రహ విశేషం. సాధన చేత మనం సంపాదించుకోలేకపోతే భక్తితో ఆమె పాదములు పట్టుకుంటే ఆమె ఈ నాలుగు చేతులలో ఉన్న ఆయుధముల ద్వారా దీన్ని వర్షించి మనని కాపాడుతుంది. అసలు అమ్మవారి యొక్క నాలుగు చేతులు నాలుగు ఆయుధముల యొక్క అనుగ్రహమును పొందనంత కాలం అజ్ఞానము పోయే అవకాశము లేనే లేదు. అందుకే చేతులు చెప్పడానికి ముందు ఉద్యద్భాను సహస్రాభ ఎరుపు, రాగస్వరూప పాషాఢ్య క్రోధాకారాంకుశోజ్వల మనోరూపేక్షుకోదండ పంచతన్మాత్రశాయక, మళ్ళీ నాలుగు చెప్పాక మజ్జద్బ్రహ్మాండ మండల ఏదో క్రోధస్వరూప పాషాఢ్య క్రోధాకారంకుశోజ్వల మనోరూపేక్షుకోదండ పంచతన్మాత్ర సాయక. అప్పుడు ఈ సమస్తమైనటువంటి బ్రహ్మాండములను కూడా ఆమె ముంచేస్తుంది ఎరుపులో, అంత ఎరుపు. ఇప్పుడు ఆ ఎరుపు దగ్గరికి వెళ్ళారనుకోండి, దానికి ఏమిటి అర్థం? ఇత పూర్వం తమోగుణంతో రజోగుణంతో నిండిపోయి మనుష్య జన్మ యొక్క వైభవాన్ని తెలుసుకోక లౌకికమైనటువంటి జీవితంలో గడిపేసి తాదాత్మ్యమును పొందినటువంటి వ్యక్తిని తిప్పుతుంది ఆవిడ. ఇది కాదురా నీ జన్మకి ప్రయోజనం, నీ జన్మకి ప్రయోజనం సత్వగుణం, నీలో మార్పు రావాలి. అది లేనప్పుడు మనుష్య జన్మ యొక్క వైభవం లేదు. ఈ మార్పు ఆమె వలన వస్తుంది. ఎందుకంటే ఆమె శక్తి స్వరూపిణి, ఆమె క్రియాశక్తి, అది ఆనుకూల్యతని ప్రసరిస్తుంది. అందుకని ఎరుపుతో మొదలుపెట్టి నాలుగు చేతులు చెప్పిన తర్వాత, ఆయుధములు చెప్పిన తర్వాత మళ్ళీ ఎరుపు చెప్పి, ఇప్పుడు ఈ ఎరుపు చెప్పాక మజ్జద్బ్రహ్మాండ మండల చంపకాశోక పున్నాగ సౌగంధికల సత్కచ, ఇప్పుడు అమ్మవారి యొక్క కబరీబంధం చెప్పారు. వెనక నుంచి చూస్తే తప్ప ఆవిడ యొక్క జుత్తుముడి కనపడదు.